హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి ఆదివారం జరుగుతుంది. పొద్దుటి పూట మార్నింగ్ 8 కల్లా, 6 నుంచి 9, 10 వరకు జరుగుతుంది అంటున్నారు. కానీ 8:30 కల్లా మొత్తం అయిపోతాయి అంటండి. చాలా వరకు ఏదన్నా మిగులు బొగులు ఉంటే 10, 10 కల్లా అయితే మార్కెట్ అయిపోద్ది. 12, 1 గంట దాకా అయితే ఉండదు ఈ మార్కెట్. చాలా చిన్న మార్కెట్ అన్నమాట, తక్కువ మాల్ వస్తుంది. కేవలం మేకపోతులు, కటింగ్ పర్పస్ మేకలు మాత్రమే ఇక్కడ ఉంటాయి. సాదుకోవడానికి ఏమైనా కావాలి అంటే మటుకు ఈ మార్కెట్ కరెక్ట్ కాదు, అంటే రావు అసలు. ఓకేనా? ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం, చూడండి. పోతులు అయితే పెద్దగా ఏం లేవండి. ఇక్కడ ఒకటి బేరం జరుగుతుంది. ఈ కొద్ది లెక్కే ఉన్నాయి పోతులు. ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం ఉన్నాయి, తర్వాత వచ్చేసి అక్కడ ఉన్నాయి. చిన్న చిన్న సైజులు అంటే మేపుకోవడానికి బుడ్డ పిల్లలు కూడా వచ్చాయి, అవి కూడా చూపిస్తా. ఇవి ఏ రేట్లు ఉన్నాయి ఏంటి అనేది. ఇక్కడ 3 పోతులు బేరం జరుగుతుంది. ఇది ఆ పోత ఒక్కటేనంటండి వాళ్ళు కొన్నది. అది 12,000కు కొన్నారంట. వాళ్ళు ఎంత చెప్పారండి అది చెప్పడం? 14,000 చెప్తే 12,000కే, 14,000 చెప్పారంటే 12,000కి అడిగా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి 2 ఉన్నాయి. బేరం అయిపోయిందా బాబాయ్? ఎంత అడిగారు వాళ్ళు?
20కి
రెండు.
రెండు 20కి ఇవ్వాలట.
మీరెంత చెప్పారు?
26.
ఇవి రెండు 26,000 చెప్పారంట చెప్పడం. 20,000కు అడిగారు వాళ్ళు, బేరం కాలేదు, అక్కడే నిలబడి ఉన్నారు. ఇక్కడ పెద్ద మేకపోతులు ఉన్నాయండి. ఈ పోతులు వచ్చేసి ఇవి రెండు అయితే 46,000. ఇవి 35 రేట్లు కొద్దిగా ఎక్కువ చెప్పారు. ఇవి రెండు అయితే జత 35,000 అంట. ఇవి రెండు అయితే 46,000 చెప్తున్నారు. ఇక్కడ ఒకటి బేరం. ఎంత కమ్మారు ఇవి?
ఏమంటావు చెప్పు. ఇక అద్దాక బేల 38 ఇస్తారా?
ఇవి రెండు కూడా సేల్స్ జరిగిపోయాయి.
38 38 ఇస్తారా?
డబ్బులు లెక్కలు చూస్తున్నారు.
పోతుంది దాకా పోతాయి. 38 ఇస్తారా?
ఇక్కడ పెద్ద మేక
బేరం అంటే ఆయన చెప్తే అయిపోతా అన్న.
ఎంత చెప్పారు మీరు?
34
వాళ్ళు అడిగారా ఇప్పుడు?
అడిగారు.
ఎంత అడిగారు? 34,000 చెప్పారంట. ఎంత అడిగారండి అది?
25.
34,000 చెప్తే 20,000 అడిగారు. ఒకటి ఎంత చెప్పారు? అది మీదేనా?
23.
అది 23,000 అంట. బేరాలు ఎక్కడ చూడు బేరాలే జరుగుతున్నాయి. అంటే ఇక్కడ మేకపోతులే కదా, ఇప్పుడు జాతరలు ఉన్నాయి చాలా వరకు. ఇవాళ ఆదివారం జాతర కూడా జరుగుతుంది.
బేరాలు బాగా జరుగుతున్నాయి. రేట్లు అందరినీ అడగట్లేనండి నేను, కొంతమందిని వరకే అంటే చెప్తున్నారు, పర్లేదు. కాకపోతే ఏంటనంటే కొంచెం బిజీగా ఉంటున్నారు కదా, అందుకే అందరినీ అడగట్లే నేను. అక్కడ రెండు అయితే వాళ్ళు అమ్మేశారు, రేట్ చెప్పలేదు. ఇక్కడ రెండు ఉన్నాయి కదండి, ఈ రెండు అయితే ఎంత చెప్పారు? ఇవి 40,000 చెప్పారు. అవి రెండు వచ్చేసి జత 40,000 అంట. కొంచెం రేట్లు ఎక్కువగా చెప్తున్నారు చెప్పడం. ఇక్కడ అది అమ్మేసినట్టున్నారు. ఇక్కడ కూడా వేరే. మీరు ఎంత చెప్పారు?
మేము 9 వేలు ఇమ్మన్నా.
వాళ్ళు 8,000కు అడుగుతున్నారా? ఈ పోత ఒక్కటి వచ్చేసి 9,000 చెప్పారంట అమ్మ, 8,000కు అడుగుతున్నారంట వాళ్ళు. ఇచ్చేస్తారు అనుకుంటున్నాను నేను. ఆయన 8,000కు అడుగుతున్నారు. ఎంతకు చిన్న, ఎంత కొన్నారు?
8 వేలట.
8,000కి. 8,000కి అయిపోయిందంట.
ఇయ్యము.
5 ఉన్నాయండి.
పోతు ఇవన్నీ కూడా రేట్ అయితే 10,000 చెప్పడం చెప్తున్నారంటండి. ఇప్పుడు అది కూడా 10,000 చెప్పి 8,000కి ఇచ్చారు. 10,000 అయితే చెప్తున్నారు చెప్పడం. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. ఇవి జత ఎంత చెప్తున్నారు? ఇవి ఎంత చెప్పారు జత?
తీసుకోండి 26
26,000 చెప్పారు. ఇవాళ మార్కెట్ ఎట్లుంది? బాగా రేజ్లో ఉందా? బాగా రేజ్గా ఉందంట మార్కెట్ వచ్చేసి. ఇప్పుడు టైం 7:30 అయిందండి. 8:30 అయింది అంటే మార్కెట్ ఇంకా ఏమీ ఉండదు ఇక్కడ. 8:30కి అయిపోద్ది మార్కెట్. ఇక్కడ వచ్చేసి 4 పోతులు ఉన్నాయి, 4 ఉన్నాయి. ఎంత చెప్తుందో ఈ అమ్మని అడుగుదాం. ఇవి జత 30,000 చెప్తున్నారు. ఇవి పర్లేదండి, ఒక్కొక్కటి వచ్చేసి 25 కేజీల పైనే ఉంటుంది, తగ్గదు. ఇక్కడ కూడా బేరం జరుగుతుంది. ఇంకా ఆ పోతు 9,000 లెక్క వాళ్ళు కొన్నారండి. 9,000, 10,000 పోతుని బట్టి రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి ఇవాళ మార్కెట్ లో. ఇక్కడ 4 పెద్ద పోతులు ఉన్నాయి, ఇవి కూడా బేరం జరుగుతుంది.
ఇచ్చిన బేరం చెప్పురా నేను.
అదిగో అక్కడ ఉంది కదండి, ఆ పోతుని పక్కకు లాగారు. ఒకటి 15,000 అంటారు. 15,000 లెక్క అయిపోయింది. ఏవైనా సరే పెద్ద పోతులు ఒక్కొక్కటి 15,000 లెక్క అయితే ఇస్తామని చెప్తున్నారు.
20,000 చెప్తే 18,000 కంటండి అయింది. ఇవైతే 20,000 చెప్తున్నారు ఒక్కొక్కటి. 18,000 అంట, 15,000 కాదు, 18,000కు కొన్నామన్నారు వాళ్ళు. అదే రేటు. ఇంకా వచ్చేసి చిన్న పిల్లలు చూపిస్తా. పెద్దవాటి కాడ చాలా బేరాలు జరుగుతున్నాయి కదా. ఇగో బుట్ట ఇక్కడ ఉన్నాయండి చిన్న పిల్లలు. ఎన్ని తీసుకొచ్చారు మీయేనా? ఎన్ని తెచ్చారమ్మా? అన్ని పోతులేనా ఇవి? మొత్తం మరకలా? మొత్తం మరకలంట. ఎన్ని తెచ్చావమ్మా? 10 మరకలు. ఎంత చెప్తున్నారు జత?
7,000 ఉన్నాయి, 8,000 ఉన్నాయి, 6,000 ఉన్నాయి.
పోతుల్ని బట్టి జత 6,000 నుంచి 8,000 వరకు చెప్తున్నారంట. సైజుని బట్టి రేటు ఉంది. ఇవండి మాక్సిమం అన్ని ఒకటే సైజులు ఉన్నాయి. కాకపోతే మరి ఇవి ఎంత? 4 కలిపా? ఈ 4 కలిపి 14,000కి ఇస్తారట. 14,000 అయితే ఇచ్చేస్తా అని చెప్తున్నారు. తీసుకొచ్చారు? ఎన్ని ఉన్నాయి? 3, 6.
6 ఉన్నాయి.
ఎంత చెప్తున్నారు జత?
జత 15.5 చెప్తాను.
15,500. అన్ని పోతులేనంట. జత 15,500 చెప్తున్నారు. కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నారండి ఇవి.
దాని దగ్గర చెప్పాను నేను.
ఇంకా పోతులు అయితే పెద్దగా చూపించడానికి కూడా ఏమీ లేవు మార్కెట్ లో. చాలా వరకు చూపించాను, అయిపోయాయండి. 8ంటికే మొత్తం కూడా చాలా వరకు సేల్స్ జరిగిపోయింది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.